అంటే కోటవురట్లకి నర్సీపట్నానికి మధ్యలో ఒక బ్రిడ్జి బ్రిడ్జి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో వేశారు, అయ్యన్న పాత్రుడు గారు, vangalapudi anitha గారి టైంలో. అది ఈ వేళ కూడా ఈ ఈ ఐదు సంవత్సరాలు కూడా కుంటుపడిపోయింది తప్ప దాన్ని పూర్తి చేయలేకపోయింది గవర్నమెంట్. అలాగే రోడ్లు రోడ్లు కూడా చాలా అధ్వాన పరిస్థితులు ఉన్నాయి. తర్వాత ఏదేమైనా సరే నిరుద్యోగ సమస్య ఎక్కువ పెరిగిపోయింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి మేమైతే ఇంక ఓటు వేయదలుచుకోలేము.
ఓకే, ఇంకో ఛాన్స్ ఇవ్వాలి అనుకోవట్లేదు,
ఇంకో ఇంకో ఛాన్స్ ఇవ్వాలనుకోవట్లేదు. నెక్స్ట్ ఈ సీయం రమేష్ గారు ఎక్కడో దూరం నుంచి వచ్చినా బీజేపీ అభివృద్ధి క్యాండిడేట్ అయినా, బీజే అదే బీజేపీ క్యాండిడేట్ అయినా ఆయన అంటే మేము చదువుకున్న పరిజ్ఞానం ఉన్న మనుషులం కాబట్టి ఆయన ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కావచ్చు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారితో సైతం అక్కడ పెద్ద పెద్ద కేంద్ర మంత్రులతో ఏదైనా పరిచయాలు ఉన్నాయి. ఎవరి సలహాలు లేకుండా శుభ్రంగా అన్ని విధాలు కూడా ఈయన మా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గాన్ని పూర్తి డెవలప్మెంట్ చేసి పారిశ్రామికవేత్తగా పారిశ్రామిక రంగంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ అన్ని విధాలా కూడా ఈయన సపోర్ట్ ఇచ్చి మాకు ఈ ఈ మండలాన్ని డెవలప్ చేస్తారని, ఇది ఈ అనకాపల్లి నియోజక జిల్లాని డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేస్తారన్న ఉద్దేశంతో మేమందరం కూడా సీయం రమేష్ గారికి, vangalapudi anitha గారికి ఓటేసి మంచి భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి అనుకున్నామండి.
ఓటేయాలంటే మనకి మెయిన్ అభివృద్ధి కావాలండి. అభివృద్ధి కావాలంటే టీడీపీ రావాలంటే రావాలి, బీజేపీ, పవన్ కళ్యాణ్ ముగ్గురు తప్ప ఎవరు రెండో అయితే ఎవరు చేయలేరు. ఆ రోజు రాజశేఖర రెడ్డి అవని, చంద్రబాబు అవని, ఇలా హైదరాబాద్ ఎందుకంటున్నాం మనం, అక్కడ డెవలప్మెంట్ డబ్బులు ఇస్తే ఆ రోజుకి మర్చిపోతాం, మళ్ళీ డబ్బులు కావాలంటారు పేదలు. మనకి అభివృద్ధి అంటే ఎలా ఎలా నేషనల్ సిటీ అయిపోయిందండి హైదరాబాద్. మెట్రో ట్రైన్స్ అని, ఎయిర్పోర్ట్స్ అని, అలాగే మే చాలా అభివృద్ధి చేశారు. అంటే ఎవరో ముగ్గురు సీఎంలు కూడా. ఇవాళ ఏపీలో ఏమైందండి, డబ్బులు ఏదో వాళ్ళు అంటున్నారు, ఈ వాళ్ళు అంటున్నారు. క్వార్టర్ ఎంత ముందు పెరిగిపోయిందండి, అన్నీ హై రేట్లు పెరిగిపోయాయి. అభివృద్ధి అంటే లేదు ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
మెయిన్ మాకు చంద్రబాబు నాయుడు రావాలండి, మాకు పవన్ కళ్యాణ్, అలాగే మీద మోడీ మోడీ సార్ రావాలి సార్.
ఓకే, సో అయితే అభివృద్ధి అయితే ఏది లేదంటారు జగన్ పరిపాలనలో.
అస్సలు లేదండి. ఒకటండి, పిల్లోడు ఎగ్జామ్స్ రాయాలంటే ఏం రాస్తారు? టెన్త్ క్లాస్ మన ఎగ్జామ్స్ అయింది. అమరావతి ఏపీలో ఎక్కడ? విశాఖపట్నం రాయాలా, అమరావతి రాయాలా, కడప రాయాలా? రాజధాని ఎక్కడుంది రాజధాని?
రోడ్లు,
అలాగే రోడ్లు కూడా లేదండి. నెక్స్ట్ మెయిన్ అంటే ఏ సీఎం అన్నా మనం మనం ఏం కోరుకుంటాం? ఫస్ట్ మన పిల్లల భవిష్యత్తు కోరుకుంటాం. అది లేదండి. డబ్బులు ఇస్తున్నారు జగన్మోహన్ గారు, కాదంటలేదు. డబ్బులు ఏ రోజుకి ఆ రోజుకి ఆహా ఖర్చు పెడితే మళ్ళీ లేదు. మెయిన్ గుర్తుమంటే లేదండి.
ఓకే, సో మరి ఎంపీగా పోటీ చేయబోతున్నారు ఎవరో తెలుసా సార్?
ఎక్కడండి?
మన అనకాపల్లికి.
CmRamesh sir.
మరి ఆయనకి ఉండబోతుందా?
బీజేపీ కన్ఫర్మ్ గెలుస్తారండి.
హ్మ్. మరి ఆయన ఇక్కడ లోకల్ మనిషి కాదు కదా, ఎలా ఆయన అభివృద్ధి చేస్తారని నమ్ముతున్నారు?
లోకల్ అని కాదండి, అక్కడ మన మోడీ మోడీ ఉన్నారు కదా మనకి, మన నరేంద్ర మోడీ.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఆహా అయితే మనకి రైల్వే జోన్ కానీ, విశాఖపట్నం మెట్రో కానీ, స్టీల్ ప్లాంట్ కూడా మెయిన్ మాకు హామీ ఇచ్చారండి.
హ్మ్. హ్మ్.
స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేట్ కానీ గవర్నమెంట్ చేస్తారు.
ఓకే.
దాని గురించి మనం
ఓకే, జాబ్స్ వస్తాయంటారు ఆయన వస్తే?
జాబ్స్ అంటే గ్యారంటీ అండి, ఇండస్ట్రీలు కనుక వస్తాయి, మనం చాలా బాగుంటుందండి.
హ్మ్. Okay,
okay.
Job వస్తే బాబు గ్యారంటీ ఇప్పుడు చెప్పారండి, దాంట్లో తిరగలేదండి.
ఓకే. హ్మ్.
దాంతోపాటు మనకి రోడ్ల గురించి మీకు తెలిసే ఉంటుంది, మీరు తిరిగి ఉంటారు.
హ్మ్.
కానీ ఒకసారి మా కోటలో మన రోడ్డుకు వస్తే మీకు తెలుస్తుందండి.
హ్మ్.
అడుగు అడుగు గుంతలు
అదే ఇంకో అవకాశం ఇస్తే ఆహ్, ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని అంటున్నారు కదా, ఏమంటారు దానికి?
ఉన్న కాడికి అడుగు పోతామండి, దాంట్లో తిరగలేదండి.
హ్మ్. ఓకే.
ఈస్ట్లో మాత్రం ఇంకోసారి అవకాశం వస్తే మన ముడుకు మన తలకి ఊరేసుకున్నట్టు లెక్క అది.
ఓకే.
దాంట్లో మాత్రం పర్ఫెక్ట్ అండి. జగన్ రెడ్డి గారు వస్తే మాత్రం ఈసారి మన మెడకి మనం ఊరేసుకున్న లెక్క అండి.
ఓకే.
ఇది మాత్రం క్లారిటీ అండి.
ఓకే.
ఈ విషయంలో మాట మన మన పవన్ కళ్యాణ్ గారు అలాగే మన మోదీ గారు చేసిన మంచి లక్ష్యం ఏంటంటే, ఇటుపక్క మన ఎంపీ గారు నిలబెట్టిన మన సీయం రమేష్ గారు, అలాగే మన ఇక్కడ అనిత గారు చేసిన మంచి పనులు కాబట్టి ఆల్రెడీ can ఇక్కడ పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
గెలిపే లక్ష్యంగా మీ అందరూ కూడా ముందుకొచ్చి ఇలా దాన్ని ఏర్పడి అని చెప్పి ఇంత అక్కడి నుంచి ఇంత దూరం వచ్చాం.
హ్మ్. హ్మ్.
అలాగనే మా ఊళ్ళో చూస్తే పరిస్థితులు మీరు ఒకసారి మీడియా ముఖంగా చెప్తున్నాం, మీరు వస్తే మా ఊరు వస్తే తెలుస్తుందండి.
హ్మ్. హ్మ్.
మా బ్రిడ్జి గురించి చూస్తే నడడానికి పిల్లలు ఆరు కిలోమీటర్లు తిరగాలండి, ఆరు కిలోమీటర్లు.
హ్మ్.
కానీ ఆ బ్రిడ్జి పడితే హాఫ్ కిలోమీటర్ అండి.
ఓకే.
కానీ ఇంత గత రోజులో మన చంద్రబాబు సగం బ్రిడ్జి ప్రూవ్ చేశారండి.
హ్మ్.
మహా అయితే దానికి ఒక ఐదు కోట్లు పెట్టి ఉంటుందండి.
హ్మ్.
దాన్ని కూడా నిర్మించుకుంటే దాన్ని కూడా ఏదో మనం వచ్చి ఏదో ఉత్తమంగా సంగతం చేసి ఏదో ఓట్ల కోసం చేయడానికి ప్రయత్నం చేశారు.
హ్మ్.
అవన్నీ ఇప్పుడు చల్లవు. ఎందుకంటే ఏదైనా మనం రావాలంటే పైన మోదీ గారు రావాలి, ఇక్కడ సీయం రమేష్ గారిని గెలిపించుకుంటే ఏదైనా జరిగినా మనం ముందుకు సాగొచ్చండి.
హ్మ్.